గట్టిగా చప్పట్లు కొడదాం. ఈరోజు ఐదో రోజు సాయంకాలం ఈ కార్యక్రమాలకు గట్టిగా చప్పట్లు కొట్టుకుంటూ పత్రిజీ మహాకరుణ ధ్యాన మహాచక్రానికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ప్రకృతిలో మరి ఈ అద్భుతమైన కార్యక్రమం చేసుకోవడం, హోల్ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో మరి ఏదైతే మూల సిద్ధాంతం ఉందో దానికోసమే ఒక చక్రం జరగడం, అది మన జగపతిరాజు గారి ఆధ్వర్యంలో జరగడం, మరి వారికి ఈ ప్రకృతి వ్యాలీ గట్టిగా చప్పట్లు కొడదాం ఈ రోజు ఐదో రోజుకి.
రాజమండ్రి నుంచి దివాంజీ, శైలజ మేడం, మిత్రులందరూ వచ్చారు. సరిగట్టిగా క్లాస్ కొడదాం. తూర్పుగోదావరి జిల్లాలో, తూర్పుగోదావరి జిల్లాయే కాదు మొత్తం రాష్ట్రం, రెండు రాష్ట్రాలు కూడా శైలజమ్మ బాగా తిరిగి ప్రచారం చేస్తూ ఉంటారు. దివాంజీ గారు మొన్నటి వరకు కూడా ప్రారంభం నుంచి వశిష్ఠ గౌతమి బాధ్యతలు తీసుకుని ఎంతో అద్భుతంగా నిర్వర్తిస్తా వచ్చి రాజమండ్రిలో బాగా విస్తృతం చేయాలి, తూర్పుగోదావరి జిల్లా అంతా జిల్లా వ్యాప్తంగా చేయాలనే లక్ష్యంతో ఇప్పుడు ఎన్నో తారీఖు తల్లి, పద్నాలుగు నుంచి ఇరవై తారీఖు వరకు ఆనం కళా కేంద్రం అనే పెద్ద ఫంక్షన్ హాల్, మీటింగ్ హాల్ ఉంది, అందులో నిర్వహిస్తున్నారు. ఆనం కళా కేంద్రం బోల్డ్ మీటింగ్లు పత్రి గారు తీసుకొచ్చి ఆ హాల్ నిండిలా చేయాలనుకున్న వాళ్ళం అప్పట్లో, ఒకసారి పెట్టాం కూడా. అక్కడ వారం రోజులు ధ్యానయజ్ఞం చేస్తున్నారు. నువ్వు చెప్తల్లి అదేంటో.
బ్రహ్మఋషి పితామహ పత్రిజీకి స్వర్ణమాల పత్రి అమ్మకు గట్టిగా క్లాప్స్ కొడదామండి. పత్రిజీ యొక్క ఆశయాలని, ఆలోచనల్ని, ఆయన చెప్పే పద్దెనిమిది పదమూడు వ్యక్తిగత సూత్రాల్ని పత్రిజీ కంటెంట్ అందరికీ అందాలి అనే ఉద్దేశంతో ప్రతి జిల్లాకి ప్రతి ఊరు వెళ్తూ మూడు సంవత్సరాల నుంచి అన్ని చోట్ల త్రీ డేస్ వర్క్షాప్ చేస్తున్నామండి. Seth workshop, Ramtha workshop, Osho workshop చేస్తున్నాం. కానీ పత్రిజీ వర్క్షాప్ అనేది ఎక్కడా జరగట్లేదు. కాబట్టి పత్రిజీ యొక్క ఆయన యొక్క ఆలోచనలన్నీ కూడా ఆ మూడు రోజుల వర్క్షాప్లో రోజుకి పది గంటల మెడిటేషన్ చేయిస్తూ ధ్యాన సాధన పెంచుతూ పత్రిజీ అంటే ఏమిటి, ఆయన ఇచ్చిన పద్దెనిమిది ఆధార సూత్రాలు, ఆయన ఇచ్చిన ప్రతి జ్ఞానాన్ని కూడా వివరంగా చెప్పడం జరుగుతుందండి. అలా అద్భుతంగా చేశాము. మరి లాస్ట్ ఇయర్ వన్ ఇయర్కి ఒకసారి సుదర్శన చక్ర జ్ఞాన యాగం అనేది చేస్తున్నామండి. లాస్ట్ ఇయర్ ఐదు రోజులు చేశాము, ఈసారి సెవెన్ డేస్ చేస్తున్నామండి. రాజమండ్రి ఆనం కళా కేంద్రంలో ఏసీ ఫంక్షన్ హాల్లో మరి మినీ ధ్యాన మహాచక్రంలాగా చేయటం జరుగుతుంది. అక్కడే పుష్కర ఘాట్ ఉందండి. రోజు కూడా గోదావరి స్థానాలు ఉంటాయి. అలాగే అరిటాకు భోజనం ఉంటుంది. ఫ్రీ అకామిడేషన్ ఏర్పాటు చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా అక్కడికి రావాలని కోరుకుంటూ మీ అందరికీ ఆహ్వానం పలకాలని మరి ఇంత దాకా వచ్చాము. ఎందుకంటే అన్ని జిల్లాల వాళ్ళు ఇక్కడే ఉన్నారు. మీ అందరికీ ఆత్మీయ ఆహ్వానం ఇక్కడే ఇవ్వాలని ఇక్కడ దాకా వచ్చామండి. నిజంగా పత్రిజీ ఆశయం అంటే మరి జగపతిరాజు గారికి ఒకసారి గట్టిగా తప్పట్లు కొడదామండి. ఎప్పుడు పత్రిజీ చెప్పేవారు. అలాగే కొట్టాల ప్రభాకర్ గారికి ఆయన కూడా గట్టిగా క్లాప్స్ కొడదామండి.
పత్రిజీ ఎప్పుడు ఆకు భోజనం అంటే చాలా ఇష్టపడేవారండి. కానీ ఆయన యొక్క ఆ అద్భుతమైన ఆశయాన్ని మరి సారు ఇక్కడ భోజనాలు ప్రాంగణం చూడగానే ఎంత ఎనర్జీగా అనిపించింది, చాలా ఆనందంగా అనిపించింది అనమాట ఆకులో భోజనం చేస్తున్నప్పుడు. మీకేమనిపించిందండి? అద్భుతం కదా. మరి పత్రిజీ యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఇటువంటి మహానుభావులు చేసే యాగంలో మామూలు విషయం కాదండి. ప్రతి యాగంలో ప్రతి చోట ఎక్కడ యాగం జరిగినా ప్రతి ఒక్కరూ అటెండ్ అవ్వాలి. జీవితంలో ఎన్నో పనులు ఉంటాయండి. మనం పుట్టిన దగ్గర నుంచి చనిపోయేదాకా మనకు కూడా పనులు వస్తానే ఉంటాయి, అవునా కాదండి? దానికి బ్రేక్ అంటూ లేదు. కానీ ధ్యానం తెలిసిన తర్వాత ఎక్కడ బ్రేక్ వేయాలి, ఎక్కడ వెళ్ళాలి అనేది ఆ జ్ఞానంతోనే అందరికీ అర్థమవుతుందండి. కాబట్టి ఇటువంటి యజ్ఞాలకి ఇన్విటేషన్ వచ్చినప్పుడు మాత్రం ప్రతి ఒక్కరూ అటెండ్ అయ్యి మన ఆత్మశక్తి ఏదైతే మన పూర్ణాత్మ అంటున్నామో, ఏదైతే మనం ఆత్మ అనుకుంటున్నామో దాని యొక్క శక్తిని పెంచుకుంటూ ఉండాలి. శరీర సుఖమే కాదండి, ఆత్మ యొక్క ఎనర్జీ కూడా పెంచుకోవాలి. అది వెయ్యి రెట్లు పెరగాలి అంటే ఇటువంటి యజ్ఞాలకు వచ్చి సాధన చేయాలండి. కాబట్టి పత్రిజీ ఎక్కువ యజ్ఞాలకు బాగా చేసేవారు. కడతాల్లో కూడా ఫస్ట్ లో ఇరవై ఒక్క రోజు చేసిన రోజులు ఉన్నాయి, పదకొండు రోజులు చేసిన రోజులు ఉన్నాయి. ఎందుకంటే అంత శక్తిగా అందరూ సామూహిక చైతన్యంలో ధ్యానం చేయటం మామూలు విషయం కాదండి. మరి పత్రిజీ చెప్పిన ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, గురు సాంగత్యము, ఈ నాలుగు మనం ఎప్పుడూ తప్పకూడదండి. మరి ఇప్పుడు పత్రిజీ లేరు కదండి, గురు సాంగత్యం అంటున్నారు ఏంటి అనుకుంటున్నారా? కానీ పత్రిజీ వీడియోస్ ఉన్నాయండి. ఆయన యొక్క యూట్యూబ్ లో ఎన్నో కాన్సెప్ట్లు ఉన్నాయి. రోజుకొక కాన్సెప్ట్ తీసుకుని దాన్ని ఒకసారి విచారించుకుంటే మన జీవితంలో అద్భుతమైన మార్పులు వస్తాయండి. Thank you very much sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జగపతిరాజు గారికి. మరి ఈ మహాకరుణ ధ్యాన యజ్ఞానికి చక్రానికి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదామండి. Thank you, thank you very much అండి.
ఇక్కడ విచ్చేసిన ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, పత్రిమాలమ్మకి కూడా మా ఆత్మ ప్రణామాలు. ఈ ధ్యాన మహాయజ్ఞం పత్రిజీ మహిళా చైతన్య ధ్యాన ధ్యాన యాగం టూ రాజమండ్రిలో జరగబోతుంది. దీనికి మీ అందరూ తప్పకుండా విచ్చేసి మా ఆతిథ్యాన్ని స్వీకరించాలి. ఈ ఏడు రోజులు కూడా రోజుకి పది గంటలు చొప్పున డెబ్బై గంటల ధ్యానం జరుగుతుంది. ధ్యాన సాధన అంటే డెబ్బై గంటలు ధ్యానం చేయడం అంటే మామూలు విషయం కాదు. ప్రతి ఒక్కరూ ఈ ధ్యానాన్ని చేసి డెబ్బై గంటల ధ్యానం పూర్తి చేస్తే యాగ స్థితిలోకి వెళ్ళిపోతారు. ఆ స్థితిని అనుభవించడం ఒక ఒక మా మనిషికి చాలా అవసరం అనమాట. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ డెబ్బై గంటల ధ్యానం వల్ల ఎంతో ఆరోగ్యంగా పొందుతారు, ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ స్థితిని మీరు పొందాలని మీకోసం మేము ఏర్పాటు చేసిన ఈ ధ్యాన యాగం రాజమండ్రిలో ఆన కళాకేంద్రంలో అక్కడే భోజనాలు, అక్కడే వసతి, కొంచెం దూరంలో వసతి ఏర్పాటు చేసాం. అలాగే గోదావరి స్థానాలు ఏర్పాటు చేసాం. మీరందరూ వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. Thank you, thank you, thank you very much.
గట్టిగా చప్పట్లు కొడదాం. మరి మనకి రాజమండ్రిలో పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు జరగబోయే మరి పత్రిజీ మహిళా చైతన్యంతో మహిళా సుదర్శన చక్రం ధ్యాన జ్ఞానయాగం టూకి మనం ఇక్కడ అయిపోగానే మనకు ఓన్లీ త్రీ డేసే గ్యాప్. ఇక్కడ నుంచి బ్యాగులు పెట్టుకొని రాజమండ్రికి వెళ్ళిపోవడమే. ఏసీ పెద్ద ఫంక్షన్ హాలు, గోదావరి తల్లి స్నానాలు, మరి రోజుకి పది గంటల ధ్యానాలు, ఎంతో మంది మరి మాస్టర్ల సందేశాలు, చక్కటి అరిటాకు భోజనాలు, అబ్బో మహా అద్భుతం. మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుంటూ సుదర్శన యాగానికి మరి డెబ్బై గంటలు ధ్యానం చేస్తే మరి సుదర్శనమే జరుగుతుంది. ఈ అద్భుతమైన కార్యక్రమానికి మరి సారథ్యం వహిస్తున్న దివాంజీ దంపతులకు మరొకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ఏ కార్యక్రమం జరగాలన్నా ఒక మొట్టమొదటి అడుగు అనేది చాలా ముఖ్యం. మరి ఆ మొట్టమొదటి అడుగుని మరి దివాంజీ దంపతులు వేసి గత సంవత్సరం ఎంతో వైభవంగా మరి మరి ఎంపీ పురంధేశ్వరిని కూడా అక్కడికి పిలిపించి ఎంతో చక్కగా వారి యొక్క సందేశాన్ని, మెడిటేషన్ సందేశాన్ని కూడా ఇప్పించారు. మరి అంత గొప్ప కార్యక్రమాన్ని గత సంవత్సరమే అందించారు రాజమండ్రి మరి పట్టణంలో. ఈసారి మరింత అద్భుతంగా అక్కడ నిర్వహించడానికి సన్నిద్ధం జరుగుతోంది. మరి వారిని మనం అందరం వెళ్ళడమే వారు కోరుకునే సహాయం. సో కాబట్టి దయచేసి మనం అందరం వెళ్ళి ఆ అద్భుతమైన యాగంలో పాల్గొందాం. మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుంటూ thank you very much sir, thank you, thank you, thank you, thank you, thank you masters. చప్పట్లు కొట్టాలి మనము. ఆ సుదర్శ యాగనానికి సన్మానం ఇక్కడే అయిపోతుంది. ఈ మహాకరుణ ధ్యాన మహాచక్రంలోనే వాళ్ళని చక్కగా సన్మానించుకొని మరి సుదర్శన యాగానికి సిద్ధం చేస్తున్నాం.